మేడిగడ్డ బ్యారేజీ మీద రిటైర్డ్ ఇంజనీర్లు వ్యతిరేకిస్తున్న ఆరోపణల మీద ఇవాళ harishrao sir Medigadda barrage, Kaleshwaram project మొత్తం సుందిల్ల బ్యారేజ్ అంతా ఇగో ఇట్లా పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టి చూపించిర్రు. కేబినెట్ ఆమోదం తీసుకొని చేసినా అప్పుడు కేబినెట్లకు అందరు ఆమోదం పలికిర్రు. మళ్ళీ ఇప్పుడు ఇదేంది అనుకుంటా ఇక చక్కగా రేవంత్ రెడ్డి మీద పడ్డాడు. ఓ దిక్కేం kaleshwaram కూలిపోయిందంటావు, మళ్ళీ ఇటు యాదాద్రికి వచ్చేమో గన్నమల్ల ప్రాజెక్టు కొబ్బరికాయ కొడతావు, అలా నుంచే కదా ఇళ్ళకి నీళ్ళకి వచ్చేది. అట్లనే kaleshwaram project మల్లన్న సాగర్కు, మల్లన్న సాగర్ నుంచి మూసీలకు తెస్తా అని చెప్పేసి 6,000 కోట్లతోని టెండర్లు ఫైనల్ చేస్తావు. ఇది ఎట్లా పద్ధతి రేవంత్ రెడ్డి గారు? అక్కడ లేనిది అక్కడ కూలిపోయినాక ఇవన్నీ ఎట్లా చేస్తున్నావు అంటే రెండు నాలుకల ధోరణి ఏందని చెప్పేసి.
kaleshwaram కూలిందనేది ఆయన్నే. మొన్న యాదాద్రి జిల్లాలో పోయి గంధమల్ల కొబ్బరికాయ కొట్టిండా లేదా? గంధమల్ల ఏంటిది? Continuation of Kaleshwaram. మరి కూలిందనేది నువ్వే, గంధమల్ల ప్రాజెక్టు కొబ్బరికాయ కొట్టేది నువ్వే, కూలిందనేది నువ్వే. మూసీకి నేను kaleshwaram నీళ్లు మల్లన్న సాగర్ నుంచి తెస్తా అని 6,000 కోట్ల రూపాయలకు టెండర్లు ఫైనల్ చేసినావా లేదా? మరి kaleshwaram కూలిందంటావు, kaleshwaram నీళ్లు 6,000 కోట్ల రూపాయలతో తెచ్చి మూసీలో పోస్తా అని టెండర్లు ఎట్లా ఫైనల్ చేస్తావు బిడ్డ? అంటే నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, గోబలు చెప్తున్నావు.
తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డిని అందుకున్నాడు. ప్రాణహిత చేవెళ్లే ప్రాజెక్టుకు 11,000 కోట్లు ఖర్చు పెట్టినామని చెప్పేసి సత్య హరిశ్చంద్ర లెక్క మాట్లాడుతురు. కానీ వీళ్ళు ఖర్చు పెట్టింది కేవలం 3,700 కోట్లే. రాష్ట్రం ఏర్పడకంటే ముందు గుండెకాయ లాంటి తమ్మిడిహెట్టి ప్రాజెక్టు కనీసం అనుమతులు తీసుకురాలేకపోయారు. వీళ్ళు ఇలా మాట్లాడుతున్నా అని చెప్పేసి kaleshwaram కూలేశ్వరం, kaleshwaram కూలేశ్వరం అంటున్న వాళ్ళందరికీ ఇగో గిట్లా వినిపించుకొచ్చిండుల్లా.
ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి నిన్న ఇంకో మాట మాట్లాడిండు, ఆయన మాట్లాడుకుంటూ, లేదు మేము ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టులో 11,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాం, రాష్ట్రం ఏర్పడే వరకే దాదాపు 32% ఖర్చు పెట్టినాం అన్నాడు. ఆయన బిల్డప్ ఎట్లుంటుందంటే ఇక సత్యహరిశ్చంద్రునికి తమ్ముని లెక్క బిల్డప్ ఇస్తాడు, ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు ఆయనకు. వాస్తవానికి చెప్పాలంటే 2014 రాష్ట్రం ఏర్పడే నాటికి ప్రాణహిత చేవెళ్లలో పెట్టిన ఖర్చు కేవలం 3,700 కోట్లు మాత్రమే. మీరు చేసిన పనులు కేవలం 3,700 కోట్లు మాత్రమే, not even 10%. కానీ ఆయన ఏం చెప్పిండు నిన్న? 11,000 కోట్ల రూపాయల పనులు చేసినాం, 32% పని చేసినాం. అబద్ధాలకు కూడా హద్దు పద్దు ఉండాలి. నువ్వు అసలు గుండెకాయ లాంటి తమ్మిడి హట్టికి ఢిల్లీలో, మహారాష్ట్రలో, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా, ఆనాటి క్యాబినెట్లో నువ్వు మంత్రిగా ఉన్నా కనీసం అనుమతి కూడా తేలేదు, నా సిడబ్ల్యూసి అనుమతి తేలేదు, నా మహారాష్ట్రతో ఒప్పందం చేయలేదు. ఇంకా సిగ్గు లేకుండా 32% పనులు చేసినాం, కమిషన్లు దొబ్బిండ్రు మీరు ఆ రోజు. మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద, సర్వే అండ్ మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద 2,300 కోట్ల రూపాయలు జేబులు నింపుకున్నారు, కమిషన్లు దొబ్బిండ్రు, ప్రజలకు అన్యాయం చేసిండ్రు. 4 ఏళ్ల ప్రాజెక్టు పూర్తి చేస్తామన్నారు. 7 ఏళ్లు అధికారంలో ఉంటే తట్టెడు మట్టి కూడా తమ్మిడిహట్టి దగ్గర తవ్వకుండా ఈ రాష్ట్రానికి అన్యాయం చేసింది congress party.
ఈ kaleshwaram project మీద ఓ దిక్కు విచారణ జరుగుతున్నది ఘోష్ కమిటీలో. ఈ విచారణ కమిటీకి అందరు హాజరైతున్నారు. ఇంకో దిక్కేమో వాళ్ళ పార్టీ మీద వీళ్ళు, వీళ్ళ పార్టీల మీద వీళ్ళు, ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేస్తున్నారు. చూడాలా మరి ఈ kaleshwaram project మీద ఘోష్ కమిటీ ఏం రిపోర్ట్ ఇస్తుంది అనేది.